బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు బీఫామ్ అందజేసిన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నలభై లక్షల చెక్ కూడా ఇచ్చిండట. మొత్తానికి ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో అందజేసిన కేసీఆర్ ఎన్నికల ఖర్చు కోసం నలభై లక్షల చెక్ కూడా ఇచ్చిండు. సో ఎందుకంటే దేశంలో రిచెస్ట్ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ, అన్ని పైసలు ఉన్నాయి. నలభై లక్షలు కాకపోతే నలభై కోట్లు కూడా ఇస్తారు వాళ్ళు. ఇగో ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో అందజేసిన కేసీఆర్ బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ అభ్యర్థి దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ భార్య సునీతకు పార్టీ అధినేత కేసీఆర్ బీఫామ్ అందజేశారు. మంగళవారం తన కూతుళ్ళు కుమారులతో కలిసి ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కు సునీత వెళ్లారు. అక్కడ ఆమెకు బీఆర్ఎస్ బీఫామ్తో పాటు ఎన్నికల ఖర్చు కోసం పార్టీ తరఫున నలభై లక్షల రూపాయలను కూడా అందజేశారు. సో ఇక చెప్పే విషయాలు అయితే చెప్పే ఉంటాడు మొత్తానికైతే. బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు బీఫామ్ అందజేసిన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నలభై లక్షల చెక్ కూడా ఇచ్చిండట. మొత్తానికి ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో అందజేసిన కేసీఆర్ ఎన్నికల ఖర్చు కోసం నలభై లక్షల చెక్ కూడా ఇచ్చిండు. సో ఎందుకంటే దేశంలో రిచెస్ట్ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ, అన్ని పైసలు ఉన్నాయి. నలభై లక్షలు కాకపోతే నలభై కోట్లు కూడా ఇస్తారు వాళ్ళు. ఇగో ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో అందజేసిన కేసీఆర్ బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ అభ్యర్థి దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ భార్య సునీతకు పార్టీ అధినేత కేసీఆర్ బీఫామ్ అందజేశారు. మంగళవారం తన కూతుళ్ళు కుమారులతో కలిసి ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కు సునీత వెళ్లారు. అక్కడ ఆమెకు బీఆర్ఎస్ బీఫామ్తో పాటు ఎన్నికల ఖర్చు కోసం పార్టీ తరఫున నలభై లక్షల రూపాయలను కూడా అందజేశారు. సో ఇక చెప్పే విషయాలు అయితే చెప్పే ఉంటాడు మొత్తానికైతే.